హరే కృష్ణ, Mana devalayam YouTube channel స్వాగతం, సుస్వాగతం. నేను ఇప్పుడు 12:30 అవుతుంది, భస్మారతికి వచ్చానండి. ఒకటి ఆన్లైన్ బుక్ చేసుకోవాలి, రెండు ఆఫ్లైన్ అంటే అక్కడ గేట్ దగ్గరికి వచ్చి మనం ఫాము నింపేసి ఇవ్వాలి. మూడు పండిత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాట్లాడుకొని మనం వెళ్ళాల్సి ఉంటుంది. 3000, 4000, 5000 సమయానుసారం బట్టి మారిపోతూ ఉంటుంది. మిగతా వివరాలు మన ఫుల్ వీడియోలో ఉంటుందండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. హరే కృష్ణ, హర హర మహాదేవ్.
హరే కృష్ణ. ఉజ్జయినిలో మొట్టమొదటిగా చూడవలసింది ఉజ్జయిని మహాకాళేశ్వర్ అండి. నేను ఇంతకుముందు ఉజ్జయిని ఎలా రావాలి, ఓంకారేశ్వర్ ఎలా చేరుకోవాలి, ఇవన్నీ డీటెయిల్స్ చెప్పానండి. ముందు వీడియోలు చేశాను, అది చూడకపోతే లింక్ ఇస్తాను, చూడండి. అయితే నేను భస్మారతికి వచ్చానండి. భస్మారతి ఎర్లీ మార్నింగ్ 12:30 కల్లా లైన్లో ఉండాలి. మొత్తం అన్ని చెక్ చేసి మన ఎంట్రీ పాస్, మన ఆధార్ కార్డు అన్నీ చెక్ చేసి పంపిస్తారు. భస్మారతి అయిన తర్వాత బయటకు వచ్చామండి. మందిర్ ఈ విధంగా ఉంటుంది. అయితే ఈరోజు లోకల్ మందిర్ దర్శనం ఎలాగా 100 రూపాయలతోటే మొత్తం సుమారు ఒక 10-12 దేవాలయాలు వాళ్ళు తిప్పి తీసుకొస్తారండి. దానికి ఎలా చేరుకోవాలి, ఎక్కడ వివరాలు, పూర్తి వివరాలు చెప్తాను. అయితే ఉజ్జయిని మహాకాళేశ్వర్లో కిందన నందీశ్వరు, ఈ ఎదురుగా ఉన్నది ఓంకారేశ్వర దేవాలయం అండి. మీరు ఇప్పుడు చూస్తున్నది పార్థివ శివలింగం అండి. ఇది ఉజ్జయినిలో ఏదైతే సిప్రా నది ఉందో నది దగ్గర ఉంది. పెద్ద టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ లోపల ఉంటుంది. పూజలు ఈ విధంగా చేస్తారు. ఖచ్చితంగా చూడాలండి. ఇది నది దగ్గరికి ఎవరైతే స్నానానికి లేదా ఆరతికి వెళ్తారో అక్కడికి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఉజ్జయినిలో చూడవలసింది ఉజ్జయిని మహాకాల్ కారిడార్ అండి. మొత్తము అది చూడడానికి 2 గంటలు పైనే పడుతుంది. చాలా బాగుంటుంది. ఉదయం కంటే రాత్రి ఇంకా లైట్ వెలుతురుతో ఇంకా చాలా దగదగ మెరుస్తూ చాలా బాగుంటుంది. నైట్ చూడొచ్చు. నేనైతే చాలాసార్లు, ఇప్పటికి 4 సార్లు వెళ్ళాను కాబట్టి డే టైం చూశాను. మీరు ఖచ్చితంగా ఇది చూడండి, చాలా బాగుంటుంది. ఎంతో మనసుకి ఆనందాన్ని, ఆహ్లాదకరాన్ని ఇస్తుంది.
मंदिर समिति के रेट में घुमाते अपन, कोई ज़्यादा तो लेते नहीं, जो मंदिर समिति का रेट है उसी रेट में।
Thank you. నేను
है ना।
ఉజ్జయిని మహాకాళేశ్వర్ పక్కనే బడా గణపతి ఆలయం ఉంటుందండి. అది చూడండి కంపల్సరీ, చాలా బాగుంటుంది. బడా గణపతి ఆలయం వాకబుల్ డిస్టెన్సే. బడా గణపతి ఆలయం చాలా బాగుంటుంది. దాని తర్వాత అరసిద్ధి మాత మందిర్ ఉంటుందండి. అది కూడా నడిచి వెళ్ళొచ్చు, పక్కనే అరసిద్ధి మాత మందిర్. ముందు ఉజ్జయిని మహాకాళేశ్వర్, తర్వాత బడా గణపతి, తర్వాత అరసిద్ధి మాత మందిర్.
నాకు బస్సుకు టైం అవుతుంది, నేను వెళ్ళిపోతాను. బస్ దగ్గరికి వెళ్ళకపోతే నాకు 100 రూపాయలు పే చేయాల్సిన దగ్గర 500 పే చేయాలి. బస్సు లోకల్ టెంపుల్ మందిర్ దర్శనం ఇది. తర్వాత సాయంకాలం వచ్చి చూపిస్తాను మీకు.
అరసిద్ధి మాత మందిర్ ఖచ్చితంగా సాయంకాలం 5:30 సమయంలో వెళ్ళండి. ఎందుకంటే ఇది దీపాలు వెలిగిస్తారు, చాలా బాగుంటుంది. నేను దీపాలు వెలిగించింది వీడియో క్లిప్పింగ్ అనేది చివరిలో పెట్టాను, ఖచ్చితంగా చూడండి. ఈ దీపాలు వెలిగించే దాంట్లో మనం కూడా పాల్గొనాలి అంటే అక్కడ ముందుగా డొనేట్ చేయాలండి. ఇంత అని ఉంటుంది. డొనేట్ చేస్తే మన పేరులో కూడా వాళ్ళు వెలిగిస్తారు, మన చేత కూడా వెలిగించనిస్తారు అనమాట. ఇది అరసిద్ధి మాత మందిర్ అండి, చాలా బాగుంటుంది. ఇది మనం నడిచి వెళ్ళి చూడొచ్చు అనమాట. బస్సు వాడు తీసుకెళ్ళడు, అక్కడే ఉజ్జయిని మహాకాళేశ్వర ప్రాంగణంలోనే ఉంటుంది. ఇప్పుడు మనం బస్సుకి ఎలాగ వెళ్ళాలి, ఎక్కడ చేరుకోవాలన్నది చెప్తాను చూడండి.
మనకి ఈ బస్సు ఉంటుంది. ఈ బస్సు మనకి లోకల్ టెంపుల్ దర్శనానికి అయితే తీసుకెళ్తారు. మొత్తం అన్ని మందిరాలు తిప్పి తీసుకొస్తారు. 100 రూపాయలు తీసుకుంటారు అనమాట.
ఓన్లీ 100 రూపాయలు. అక్కడ వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదండి, వాటర్ ట్యాంక్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళిపోతే చూడండి, వాటర్ ట్యాంక్ చూపిస్తున్నాను. సాయంకాలం అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఆ వాటర్ ట్యాంక్ దగ్గరికి వెళ్ళిపోతే మనకి ఓంకారేశ్వర్ వెళ్ళడానికి బస్సులు ఉంటాయి. అక్కడికి వెళ్ళి తీసుకొని డైరెక్ట్గా ఉంటాయి అన్నమాట. అప్పటికప్పుడు తీసుకుంటే సరిపోతుంది.
जवाबदारी रहेगी हमारी नहीं। अभी पहला मंदिर रहेगा अपना बाबा काल भैरव का। यहाँ पर अपने पास आधे घंटे से 40 मिनट का समय रहेगा। आप सभी लोग इसके नंबर मेरे पास नोट है, आप भी मेरा नंबर नोट कर लो सभी लोग।
ఆ బస్సు డ్రైవర్ నెంబర్ నేను డిస్ప్లే చేస్తానండి. మీరు అక్కడికి వెళ్ళేటట్టయితే ఫాలోఅప్ చేయగలరు. మీకు సరిపోద్ది, బాగుంది అనుకుంటేనే. రెండోది, మేము కాలభైరవ మందిర్కి వెళ్ళాం కదండి. ఇంతకుముందు వెళ్ళాము. ఇంతకుముందు వెళ్ళే వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఆ చుట్టుపక్కల మద్యం స్వామివారికి సమర్పించడానికి అంటే ఏదో పానకం పోసినట్టు సారా మందు అది కూడా అమ్మేవారు. ఇప్పుడు ఈ మద్యాన్ని తీసేసారనమాట. వెళ్తే పువ్వులు, పుష్పాలు, ఏమన్నా కాయలు, పళ్ళు పట్టుకెళ్ళాలి తప్ప మద్యం అనేది లేదు. చాలా సంతోషించవలసిన విషయం అనమాట.
आ गया हूँ। ये मंगलनाथ का मंदिर है। ये मंदिर पूरा वर्ल्ड में एक है। ये कर्क रेखा पे विराजमान है। ये भोलेनाथ जी के माथे के पसीने से मंगल भगवान का जन्म हुआ है। यहाँ पे 21 कष्टों का निवारण होता है, जैसे किसी की शादी नहीं होना, पढ़ाई लिखाई, नौकरी चाकरी। पूरे वर्ल्ड में मंगल का मंदिर एक है, पूरे भारत में एक है।
अच्छा अच्छा।
ఇది ఇప్పుడు చూపిస్తున్నది మంగళ మందిర్ అండి. ఇది కూడా తీసుకెళ్తారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మంగళ ఏమైనా మనకి దోషాలు అయ్యి ఉంటే ఇక్కడ మంగళ గ్రహానికి పూజలు చేస్తారు. ఇక్కడ ఫేమస్ అన్నమాట. మంగళ గ్రహం అంటే ఇక్కడ ఎవరు ఉంటారంటే శివుడు ఉంటాడు. శివయ్యకి అన్నంతో బాత్ పూజ అంటారన్నమాట, చేస్తారు. నేను వెళ్ళినప్పుడు చాలా బిజీగా ఉంది, అయినప్పటికీ కూడా చేయించుకున్నాను. స్టార్టింగ్ 1250 రూపాయలు టికెట్. మనకి కిందన పూజలు చేసి ఆ పూజలు అయ్యి అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా పూజలు చేస్తారు. పూజలు చేసిన తర్వాత పైకి తీసుకెళ్తారు. పైకి తీసుకెళ్ళి ఆ స్వామివారికి మన చేతుల మీద జలాభిషేకము, తర్వాత అన్నాభిషేకం అన్నీ చేయించి ఆ ప్రసాదం ఇస్తారు. వెనక్కి తిరిగి చూడకూడదని చెప్తారు. యాలక్కి ఇస్తారు, 2 యాలకులు, అవి తినమని చెప్తారనమాట. ఇక్కడ చాలామంది వస్తారండి, ఈ పూజలు చేయించుకోవడానికి వస్తారు. నేను వెళ్ళిన రోజు అయితే చాలా బిజీ బిజీగా ఉంది, అసలు ఖాళీ లేదు. మీకు కావాలంటే ఈ నెంబర్ కూడా ఇస్తాను, ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చండి. హరే కృష్ణ.
इतना लंबा लंबा लाइन है। पूजा ये शिप्रा नदी, शिप्रा नदी, शिप्रा नदी। शिप्रा। जय महाकाल।
राधे राधे, राधे राधे।
राधे राधे।
చూశారు కదండి, ఖాళీ అంటే అస్సలు లేదు. మరి ఎంత నిజం లేకపోతే చాలామంది ఇలా చేయించుకోవడానికి వస్తారో చెప్పండి. చాలామంది, నేను కూడా చేయించుకున్నాను. ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే పెళ్ళి అయ్యి అవ్వని వాళ్ళకి పెళ్ళయ్యి భార్యాభర్తల తగువులు, తర్వాత ఉద్యోగ సమస్యలు, ఇలాంటివి ఏ ఉన్నా కూడా తీరుతాయట. ఆ పరమేశ్వరుని యొక్క కృప ఉంటే అవుతుందని చెప్తారు. నిజమే కదండి. శివయ్య కృప ఏంటంటే శివుడు ఐశ్వర్యానికి ఆయన ఆధిపత్యం వహిస్తారు. శివుడు తలుచుకుంటే ఏమాత్రం అండి మన తలరాతలు మారడానికి. అయితే నేను అందరికీ వీడియో తీశాను, కానీ నేను పూజ చేసినప్పుడు మాత్రం వీడియో తీసుకోలేదు. ఎందుకంటే మనం మనసు ప్రశాంతంగా ఉండడం కోసం వచ్చాము, వీడియోలు అవి తీస్తే బాగోదని చెప్పి నేను పూజా మందిరంలోకి వెళ్ళక మునుపు వీడియో షూట్ చేసింది ఇది. నేను పూజలో కూర్చున్న తర్వాత వీడియో అనేది తీయలేదు, తీయకూడదు కూడా. మనం వచ్చిన పని వేరు, చేస్తున్న పని వేరు, బాగోదని చెప్పి నేను పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత బయటికి వచ్చేసాను. ఈ విధంగా చాలా ఎక్కువ జనం ఉన్నారండి, చాలా చాలా ఎక్కువ జనం. మీరు కూడా అవకాశం ఉంటే, మీకు ఏమన్నా సమస్యలు ఉన్నాయి అనుకుంటే అక్కడికి వెళ్ళండి. పండితులను అడిగితే మీరు ఏ పూజ చేసుకోవాలో వాళ్ళు చెప్తారు, వాళ్ళు చేస్తారు. ఉజ్జయిని వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. మంగళనాథ్ అంటే శివయ్యే, అక్కడ ఉండేది శివయ్యే, సాక్షాత్తు శివయ్యే. శివయ్యకి అభిషేకం చేస్తారండి. ఇది శ్రీకృష్ణ పరమాత్మ సాందీపిని ముని దగ్గర విద్య నేర్చుకున్నటువంటి ప్రదేశం అండి. ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉంది. నేను ఎక్కువ తీర్థయాత్రలకు వెళ్ళడానికి ఇష్టపడతాను. ఎందుకంటే పెద్ద పెద్ద మహానుభావులు, మహాపురుషులు నడయాడిన ప్రదేశాలు కాబట్టి మనకి కష్టం ఉన్నా సుఖం ఉన్నా పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో మంచి అనేది పెరుగుతుందని నమ్ముతాను నేను. అందువల్ల మానవ జనంకి ఇలా తీర్థయాత్రలు చేయడం కూడా ఒక వంతుకు మంచిదని చెప్పి నేను ఇలా తీర్థయాత్రలు చేస్తుంటానండి.
जय श्री कृष्णा।
జై శ్రీ
जय श्री कृष्ण।
रुकिए रुकिए।
राधे राधे भैया। जय श्री कृष्णा।
हाँ। हरे
తర్వాత తీసుకెళ్ళింది గఢకాళికా మందిర్ అండి. ఇది చాలామందికి తెలుసు. కాళిదాస్ ఎవరైతే ఉన్నారో కాళిదాస్కి తన శక్తితోటి తల్లి కాళిదాస్ నాలుక మీద బీజాక్షరాలు రాశారని చెప్పి చెప్తారు. అప్పటి నుంచే ఆయన మహాకాళిదాసుగా మారారని చెప్తుంటారు. ఈ బస్సు వాడు ఇలాగ లోకల్ టెంపుల్స్ అన్నీ తిప్పి తీసుకొస్తాడండి. చాలా బాగుంది. ఎవరైతే బస్సులో ఎక్కారో భక్తులు కొంతమంది మందిరం లోపలికి వెళ్ళి చాలా ఎక్కువసేపు ఉండడం చేత ఆయన ఏం చేశాడంటే 2 దేవాలయాలు స్కిప్ చేశాడు. ఆయన తప్పేం లేదు, సమయం అయిపోవడం కారణం చేత. మనం ఎంత త్వరగా బయటకు వచ్చి బస్సులో కూర్చుంటే వాడు మనకు చెప్పిన దేవాలయాలన్నీ తీసుకెళ్తాడండి. ఒకటి ఏం స్కిప్ చేశాడంటే శని దేవాలయం ఒకటి, రెండోది చింతామణి గణపతి ఆ దేవాలయం కూడా స్కిప్ చేశాడు. ఒకటి శని దేవాలయము, రెండు చింతామణి గణపతి దేవాలయం స్కిప్ చేశాడండి. అందువల్ల మనం ఎక్కడికి వెళ్ళినా మన పూజ విధానము, దండం పెట్టుకోవడం, త్వరగా వెళ్ళి వచ్చేస్తే మనం మిగతావి త్వరగా చూడగలుగుతాం అనమాట. ఆ బస్సు డ్రైవర్ నెంబర్ డిస్ప్లే చేస్తాను చూడండి. పక్కనే గణపతి దేవాలయం కూడా ఉంది. ఇది వేరే గణపతి అనమాట. ఇందాక చెప్పిన గణపతి వేరు, ఈ గణపతి వేరు.
గోమాతకి. భారతదేశంలో గోవుల్ని రక్షించబడాలి. కావున ఎక్కడైనా టెంపుల్కి వెళ్తే గోవులకి 10 రూపాయలు తీసి ఇంత ఖర్చు పెట్టి వస్తాం కాబట్టి అక్కడ మేత ఇస్తున్నారు, మేత పెట్టండి. గోవుల్ని రక్షించడం మన బాధ్యత. భారత్ మాతాకి జై. గోమాతాకి జై. హరే కృష్ణ. Mana devalayam channel స్వాగతం. నేను ఉజ్జయిని మహాకాళేశ్వర్ దర్శనంలో భాగంగా లోకల్ టెంపుల్ దర్శనానికి వచ్చాను. పక్కనే గడకాళిక అమ్మవారి దర్శనం అయింది. ఇక్కడ వినాయకుడి మందిరానికి వచ్చాను. ఆ పక్కనే గోశాల ఉంది, ఇందులోనే గోశాల ఉంది. గోవుల్ని మనం రక్షించాలి, గోవుల్ని మనం రక్షించాలి. రండి చూపిస్తాను నేను. గోవులకి ఆహారం పెట్టండి. గోవుల్ని రక్షించడం మన బాధ్యత. గోవు మన తల్లి లాంటిది, తల్లి లాంటిది కాదు, తల్లి సాక్షాత్తు. కాబట్టి గోమాతకి జై, భారత్ మాతకి జై. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది లక్ష్మీమాత మందిర్ అండి. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. లక్ష్మీమాత లోపల ఉంటుంది, చాలా బాగుంటుంది మందిర్. అమ్మవారు కూడా చాలా చక్కగా ఆనందంగా కూర్చున్నట్టు నవ్వుతున్నట్టు ఉంటుంది తల్లి మాత, లక్ష్మీమాత.
ఇప్పుడు మేము వెళ్తున్నది ప్రాచీన విష్ణు మందిర్ అండి. మా అదృష్టం ఏంటంటే మేము వెళ్ళే సమయానికి తెరిచి ఉంది, ఇంకా క్లోజ్ చేసేస్తున్నారు. ఆయన్ని రిక్వెస్ట్ చేస్తే తీశారనమాట. లోపల వీడియో షూట్ చేయకూడదు అని చెప్పి బోర్డు షూట్ చేసుకోమని చెప్పారు. ప్రాచీన విష్ణు మందిర్. ఇప్పుడు మీరు చూస్తున్నది శిప్రా నది దగ్గర ఉన్నటువంటి శివుని యొక్క మందిరము, పార్థివ శివలింగము అంటారనమాట. ఇందాకలా ఫస్ట్ స్టార్టింగ్లో వీడియో చూపించాను కదండి, అదనమాట. ఇది శిప్రా నది. ఇక్కడ ఆరతి అది ఇస్తారు. అన్ని గుడులు కూడా రెడ్ కలర్లో ఉంటాయి. ఇక్కడ చూసారండి, ఇది ఎల్లో కలర్లో ఉంది. ఇది చిత్రగుప్త మందిరం అంటారన్నమాట. ఇక్కడ శివుడే ఉంటాడు. మనము ఇక్కడ ఈ శివుడి మీద నీళ్లు పోస్తే మనం ఏదైతే చేసిన తెలిసి తెలియక చేసిన పాపాలు ఏమి ఉంటాయో అవి చిత్రగుప్తుడు ఖాతాలో నుంచి తగ్గిస్తారని చెప్పేసి పెద్దలు చెప్తుంటారు అనమాట. ఇక్కడ ఆరతి సాయంత్రం పూటలో ఇస్తారు. ఇది కూడా చాలా బాగుంటుంది శిప్రా నది దగ్గర. చూసే ప్రయత్నం చేయండి. కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే ఆ నదిలో స్నానం చేద్దామంటే ఆ నది యొక్క మెయింటెనెన్స్ కొంచెం సమంగా లేదు. అయితే ఎవరైతే ఓంకారేశ్వర్ వెళ్ళాలో వాళ్ళకి నెంబర్లు, బస్సు నెంబర్లు డిస్ప్లే చేస్తున్నాను, అవి చూసి మీరు వాడుకోవచ్చండి. ఇందాక నేను బస్సు ఎక్కడైతే ఎక్కానో అక్కడే ఇది ఉంటుంది. ఫోన్ నెంబర్ అది కూడా స్క్రీన్ షాట్ తీసి తీసుకోండి. Mana devalayam ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఉజ్జయిని యాత్రలో భాగంగా 3 వీడియోలు పెట్టాను. 3 కూడా అర్థమయ్యే విధంగా పెట్టానని నేను అనుకుంటున్నానండి. ఏమన్నా డౌట్లు కానీ నేను ఏమైనా మార్చుకోవాల్సినవి ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను సర్దిద్దుకుంటాను. నెక్స్ట్ 11వ నెల 11వ తారీఖు తిరుపతి టూర్ ప్లాన్ వస్తుందండి. దాన్ని కూడా చూడగలరు. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.